హ్మ్.
అప్పటిదాకా ఏ సినిమాకి ఆ సినిమా డెసిషన్ అన్నటువంటి దాన్ని అడ్డు పెట్టుకుని తెలివిగా నాడు బాబు ప్రభుత్వం ఇక్కడ, కేసీఆర్ ప్రభుత్వం అక్కడ,
హ్మ్. హ్మ్.
సినిమా వాళ్ళకి ఫేవరబుల్గా ఒక తెలివితేటలు. అంటే వీళ్ళకి ఏంటంటే ఒక ఇగో ఉంటుంది, సినిమా హీరోకి ఒక ఇగో ఉంటుంది, సినిమా నిర్మాతకి దర్శకుడికి ఒక ఇగో ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
మేం పుడుంగులు అని వాళ్ళు అనుకుంటారు, మేం పుడుంగులు అని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దర్శకుడు హీరోలు మా కాళ్ళ దగ్గరికి రావాలంటే ఇక్కడే చాయిస్.
హ్మ్.
అందుకని చట్టం చేయలే ఆ టైంలో ఇద్దరు కూడా.
హ్మ్. హ్మ్.
చట్టం చెయ్యకుండా వీళ్ళు ఫస్ట్ ప్రభుత్వంతో మాట్లాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
మాట్లాడుకుంటే ప్రభుత్వం సరే పెంచుకోండి రేట్లు అంటది, ఎంత పెంచుకోవాలో డిసైడ్ చేస్తారు.
హ్మ్.
ఇందులో ప్రభుత్వాలు అప్పట్లో వాటా అడిగినట్టయితే లేదు, ఇద్దరు కూడా సినిమా ఇండస్ట్రీ దగ్గర చేతులు జాచి ఉంటే వాళ్ళు రచ్చరచ్చ చేసేవాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇద్దరూ కూడా దాన్ని ఆ హీరో తమకు ఫోన్ చేయాలి, ఏ హీరో సినిమా అయితే ఆ హీరో ఫోన్ చేయాలి.
హ్మ్.
మొదట్లో డైరెక్టర్ గారు so and so hero cinema sir నేనే డైరెక్టర్ని అని నేను, లేకపోతే నిర్మాత, వీళ్ళిద్దరిలో ఎవరు ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి దగ్గర అయితే వాళ్ళ ద్వారా, అప్పుడు కేటీఆర్ ద్వారా కేసీఆర్కి చెప్పించుకోవడం, ఇక్కడ ఆంధ్రాలో లోకేష్ ద్వారా బాబుకి చెప్పించుకోవడం, అట్లా నడిచింది ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చట్టం చెయ్యాలి కదా, చెయ్యలా ఇద్దరు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
5 ఏళ్ళు అట్టాగే ఉండిపోయింది. ఏ సినిమాకి ఆ సినిమానే.
హ్మ్.
దాంట్లో ఏం చేస్తారు వీళ్ళు, ఎంత పెంచుకోవాలో పర్మిషన్ అంటే అధికారికంగా ఇవ్వకుండా ఆ సదరు సినిమా వాళ్ళు రేపు 10వ తారీఖు మేము రిలీజ్ చేయబోతున్నాం, ప్రభుత్వం దగ్గర చట్టం ప్రకారం లేదు, గతంలో ఫిక్స్ చేసిన రేట్ ప్రకారం మేము సినిమా కనుక రిలీజ్ చేస్తే మాకు డబ్బులు సరైనవి రావు అని చెప్పేసి కోర్టుకు వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.